How to తక్కువ. ఓకే, చాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటాకులు అయితే నరుకుదాం అనుకుంటున్నాం. అసలే వచ్చేది ఎండాకాలంగా, నీడ ఉండాలిగా ఇంటి ముందర కొద్దిగా అన్నట్టు. ఈ ఇక్కడ తాటాకు నరకడానికి అయితే వచ్చాయి. ఈ తాటి చెట్లు అయితే నరుకుదాం అనుకుంటున్నాం. గడ అయితే ఉంది కానీ మోకు అయితే లేదు. మోకు కోసం వెళ్దాం.
దీన్ని వేసేద్దాం ప్రస్తుతానికి. మోకు తేవాలి. ఇది అక్కడున్న చెట్టు కాడికి పోదాం ప్రస్తుతానికి. మంచి మామూలు పడట్లేదు మూడు. ఈ నరకాల. ఈ రెండు తాటి చెట్లు, ఇదొకటి, ఇదొకటి, ఈ నాలుగు నరుకుదాం. తర్వాత అది నరుకుదాం. మోకు కావాలిగా మనకి. ఇది మోకు అయితే ఇదిగో ఆ తాటి చెట్టు పైన ఉంది. మోకు తీసుకుందాం ప్రస్తుతానికి. తీసుకొని చకచకా ఎక్కాలి. ఇదిగో కళ్ళు కూడా ఉన్నాయి, రెండు డబ్బాలు. ఏదో పండగ కూడా చేసినట్టే ఉన్నారు ఇప్పుడు ఫ్రెండ్స్. చెట్టు అయితే ఎక్కుదాం మనం. మోకేసి కసక్కున. పరిస్థితి. ఎక్కాక నరికాక తీస్తా వీడియో, తీయడానికి కుదరట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఎక్కి దిగి వచ్చాక అప్పుడు వీడియో తీస్తా.
తాటి చెట్టు అయితే ఎక్కాను అనమాట మోకేసుకొని. ఇటు పక్క అయితే ఒక పక్క అయితే నరికాను. ఇక్కడ పూటకత్త నరకడం అయితే కుదరట్లేదు అనమాట కొద్దిగా. ఇంకా పైకి ఎక్కాల, మొగ్గు పైకి ఎక్కితే నరకడం కుదురుతుంది. తాటి చెట్టు మొగ్గు పైకి వచ్చేసి తాటి చెట్టు అయితే మొత్తం అయితే నరికేసా ఫ్రెండ్స్. చూసారుగా, ఈ తాటి చెట్టు, అటు తాటి చెట్టు అయితే ఇక్కడ నుంచి దాటేసి అది కూడా నరికేసా అనమాట. గడ అయితే కింద పడేసా, ఇది కూడా నరికేసా. ఇంకా మా అన్నయ్య అయితే ఆకులు అయితే తీస్తుండు పక్క నుండి. నేను ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక దిగాల ఇంక ఇక్కడ నుంచి. మనకు కావాల్సిన తాటి చెట్లు అయితే మొత్తం నరికేసినాం అనమాట. నాలుగు తాటి చెట్లు అయితే నరికినాం. ప్రస్తుతానికి సరిపోతాయి అనుకుంటున్నాం. ఆ తాటి చెట్లతో పాటు మాకు ఒక మూడు మూసకాయ గిల్లెలు కూడా దొరికినాయి అనమాట. మా అన్న నేనైతే కొన్ని తిన్నాం కోసుకొని పొద్దునే.
ఓకే.